జూనియర్స్ విభాగంలో పాల్గొనని అన్ని జతలకు జూనియర్స్ విభాగంలో ప్రవేశం కలదు. తుది నిర్ణయం కమిటీ వారిది. గ్రామ పెద్దలు మరియు స్నేహమిత్ర యూత్ అన్నంబోట్లవారిపాలెం. ప్రదర్శనకు టేకు పోటీ బండి దాత కీర్తిశేషులు గోరంట్ల రత్న చౌదరి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు గోరంట్ల వెంకట్రావు గారు, గోరంట్ల శ్రీనివాసరావు గారు, అన్నంబోట్లవారిపాలెం. ప్రదర్శనకు ఆరు సైజు బండల దాత కీర్తిశేషులు కొనకంచి వెంకటేష్ చౌదరి గారి జ్ఞాపకార్థం వారి తండ్రి గారు కొనకంచి సుబ్బారావు గారు, అన్నంబోట్లవారిపాలెం. గిత్తల యాజమానులకు ప్రతిమస్తు కల్పించిన వారు వీకెండ్ ప్రైవేట్ లిమిటెడ్ బుట్టెంపూడి కిరణ్ కుమార్ గారు, అన్నంబోట్లవారిపాలెం. గిత్తల యజమానులకు జ్ఞాపికలు మరియు శాలువాలు బహూకరించిన దాత కొండగుంట లక్ష్మీనారాయణ గారు, ప్రముఖ పారిశ్రామికవేత్త గోనుగుంట హనుమంతరావు గారు, నర్రా శివయ్య గారు, చెల్లువాడి మహేష్ గారు, కొత్తపల్లి వెంకటేశ్వర గారు, నర్రా రామాంజనేయులు గారు, బాపట్ల జిల్లా. శ్రీ అక్కూరి భవానీ గారు, వీరన్నపాలెం గ్రామం, బాపట్ల జిల్లా, మూడు వేల రూపాయలు. ప్రాంగణముకు లైట్లు వేయించిన వారు India Private Limited, Vijayawada, Hyderabad. Tractor సహకారం చంద్రబాబు శ్రీనివాసరావు గారు. పొట్టేళ్ల బల ప్రదర్శన పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు. ఒకటో ప్రైజు నలభై వేల నూట పదహారు రూపాయలు మారుమాటి రమేష్ బాబు గారు, స్వర్ణ గ్రామం, M R B group of companies, Vijayawada. రెండవ ప్రైజ్ ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు పావులూరు శ్రీనివాసరావు గారు, తిమ్మాపురం, నాదెండ్ల మండలం, పదిహేను వేల రూపాయలు. నాగవల్లి సురేష్ గారు, పావూరు లింగంగుంట, పదివేల రూపాయలు. మూడవ ప్రైజ్ దాతలు పదిహేను వేల నూట పదహారు రూపాయలు మద్దాల ప్రసాద్ గారు, కావూరు లింగంగుంట, పదివేల రూపాయలు. కీర్తిశేషులు మొవ్వ బాపనయ్య గారి జ్ఞాపకార్థం వారి మనవడు జగదీష్ గారు ఐదు వేల రూపాయలు.
సిగ్నలే రాదు.
నాలుగవ ప్రైజ్ దాతలు ఐదు వేల నూట పదహారు రూపాయలు.
పైకెత్తినా
కీర్తిశేషులు మొవ్వ బాపనయ్య గారి జ్ఞాపకార్థం వారి
టవర్ ఈడ ఉన్నాయి కానీ ఇవన్నీ ఊరికే బొమ్మలు ఇవి.
మార్చులు.
ఇది జియో, ఇదే అది ఎయిర్టెల్ చూడు మళ్ళీ. ఈ టవర్ ఈడ ఉండి రాదు సిగ్నల్.
పోరులాట విభాగం you junior పదహారు ఒకటి రెండు ఇరవై ఐదు. ఒకటో ప్రైజ్ దాతలు ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు. Bible Signature India Private Limited, Hyderabad. రెండవ ప్రైజ్ దాతలు ఇరవై వేల నూట పదహారు రూపాయలు. Ramakrishna housing private limited, Vijayawada. మూడవ ప్రైజ్ దాతలు పదిహేను వేల నూట పదహారు రూపాయలు. Bible Signature India Private Limited, Hyderabad. నాలుగవ ప్రైజ్ దాతలు పన్నెండు వేల నూట పదహారు రూపాయలు.
హలో, ఆరో జత పోటీకి సిద్ధంగా ఉన్న ఈరమ్మ తల్లి ఆశీస్సులతో కె హనుమంతరావు గారు, ఈడుగంపల్లి, జోగులాంబ గద్వాల జిల్లా, మందకల్ తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో గోవింద్ గారు, ఈడుగంపల్లి పోటీకి సిద్ధంగా ఉన్నాయి.
పది వేల నూట పదహారు.
మరియు ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానికి కూడా కొండకుంట లక్ష్మీనారాయణ గారు, ప్రముఖ పారిశ్రామికవేత్త, లక్ష్మీనారాయణ గ్రానైట్స్ అండ్ పెట్రోలియంస్ మార్టూరు వారు మెమోంటోస్ మొత్తం కూడా వారు ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ జత యజమానికి సత్కారం అందజేసిన జ్ఞాపకం, అదేవిధంగా క్యాలెండర్ బహుకరించవలసిందిగా దేవిరెడ్డి వెంకటేశ్వర రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం. ర్యాంపు దగ్గర కారట్టుగా ఉందంటే కొద్దిగా తీయాలి, జతలు ఎక్కించుకోవడానికి దించుకోవడానికి ఇబ్బంది అక్కడ. దేవిరెడ్డి వెంకటేశ్వర రెడ్డి గారు పెద్దలు కన్నపూడి వారిని ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపిక అదేవిధంగా క్యాలెండర్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. మన ఈ కార్యక్రమాలు ఈ రోజు నుంచి ప్రారంభించి పదహారవ తేదీ వరకు కూడా పోటీలు నిర్వహించుకోవడం జరుగుతుంది. పద్నాలుగవ తేదీ జాక్పాట్ పెద్ద బండి ప్రదర్శన, పదిహేనవ తేదీ జూనియర్ విభాగానికి ప్రదర్శన, పదహారవ తేదీ పోటీల ప్రదర్శనలో మన కార్యక్రమాలు పూర్తవుతాయి. న్యూ జూనియర్ విభాగంలో పోటీల బండి ప్రదర్శన కూడా ఏర్పాటు చేశారు. జత యజమాని సత్కరిస్తున్నారు దేవిరెడ్డి వెంకటేశ్వర రెడ్డి గారు చేతుల మీదుగా జతకు యజమానికి శ్రీ సత్కారం చేయడం జరుగుతుంది నిర్వహణ కమిటీ వారి తరఫున. ఓకే,
ఆరు ఏ కారు నెంబర్ బొమ్మ ముప్పై ఆరు అరవై ఆరు.
ముప్పై ఆరు అరవై ఆరు నెంబర్ గల కారు అక్కడ అడ్డుగా ఉందండి. ర్యాంపు దగ్గర ఇతరు ఎక్కించుకున్న చోట కొద్ది దూరంగా పెట్టుకోవాలి.
నిన్న కూడా చేసాం అయ్యి.
అదే చెప్పుకోవాలి.
వెళ్తున్నారా?
మాది అంచనా ఇది ఎత్తిపోయిందిలే.
కాదు.
ఈ దాసరపల్లి నర్సలు అది మంత్రకెళ్ళి వచ్చింది.
ఉమ్. ఆ.
దాంట్లో బాగోలేదు, ఇంటికాడ బాగుంటుంది. పోయిస్తాను.
ఆ, సరేనా.
పదమా.
గోగమ్మ తల్లి ఆశీస్సులతో కె హనుమంతు గారు, ఈడుగంపల్లి, జోగులాంబ గద్వాల జిల్లా. మందకల్ తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో గోవింద్ గారు, ఈడుగంపల్లి కంబైన్డ్ గా ప్రదర్శన ఉన్నాయి. జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. కె హనుమంతు గారు, ఈడుగంపల్లి, జోగులాంబ గద్వాల జిల్లా. మందకల్ తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో గోవింద్ గారు, ఈడుగంపల్లి, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత ప్రదర్శన. ఆరో జత పోటీలో ఉన్న ఏడో జత వారు బ్రదర్ జోసెఫ్ తంబి ఆశీస్సులతో ఏఎం బుల్స్ పోపూరి ఆదినారాయణ గారు, గోపాలమిత్ర, తుర్లపాడు, చంద్రలపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా రెడీగా ఉండాలి. ఆహా
ఓ వస్తుంది.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఈదమ్మ తల్లి ఆశీస్సులతో కె హనుమంత్ గారు ఈడుగంపల్లి, జోగులాంబ గద్వాల జిల్లా. మందకల్ తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో గోవింద్ గారు ఈడుగంపల్లి, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఏడో జత వారు బ్రదర్ జోసఫ్ తంబి ఆశీస్సులతో ఏఎన్ బుల్స్ పోపూరి ఆదినారాయణ గారు, గోపాలమిత్ర, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా రెడీగా ఉండాలి. ఆహా! మరి కార్యక్రమాలు Varsha Ongole Bulls, అదేవిధంగా బుల్స్ ఆఫ్ ఆంధ్ర రెండు యూట్యూబ్ ఛానల్స్ ద్వారా టెలికాస్ట్ అవుతున్నాయి. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై మూడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఏదమ్మ తల్లి ఆశీస్సులతో కె హనుమంత్ గారు ఈడుగంపల్లి, జోగులాంబ గద్వాల జిల్లా. మందకల్ తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో గోవింద్ గారు ఈడుగంపల్లి, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. ఆహా తోకలు పట్టుకోకూడదు, సన్న ఒక చేత్తను ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఐదు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది.
సన్నగా నాడు తోలితే ఎట్టుంటే వారం.
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
కె హనుమంతు గారు ఈడిగంపల్లి, జోగులాంబ గద్వాల జిల్లా, మందకల్ తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో గోవింద్ గారు ఈడిగంపల్లి, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఏడో జత వారు బ్రదర్ జోసెఫ్ తంబి ఆశీస్సులతో ఏఎన్ బుల్స్ పోపూరి ఆదినారాయణ గారు, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. ఐదో రౌండ్ పూర్తి చేసుకున్న పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
Varsha Ongole bulls.
నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఈదమ్మ తల్లి ఆశీస్సులతో కె హనుమంతు గారు, ఈడిగంపల్లి, Jogulamba Gadwal జిల్లా, మందకల్ తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో గోవింద్ గారు ఈడిగంపల్లి వారి జత ప్రదర్శన కమ్మైన జత.
Varsha Ongole bulls. Ongole bulls.
ఏడో జత వారు బ్రదర్ జోసెఫ్ తండ్రి ఆశీస్సులతో ఏఎన్ బుల్స్ పోపూరి ఆదినారాయణ గారు, గోపాలమిత్ర, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారు రెడీగా ఉండాలి. ఆహా, ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఈదమ్మ తల్లి ఆశీస్సులతో కె హనుమంతు గారు, ఈడిగంపల్లి, జోగులాంబ గద్వాల జిల్లా, మందకల్ తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో గోవింద్ గారు, ఈడిగంపల్లి, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రం వారి జత. ఏడో జత బయలుదేరి రావాలి. ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, ఇంకా నాలుగు జతలు ఉన్నాయి.
ఆహా కేక ఏడో రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఈదమ్మ తల్లి ఆశీస్సులతో కె హనుమంతు గారు ఈడుగంపల్లి, జోగులాంబ గద్వాల జిల్లా, మందకల్ తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో ఈడుగంపల్లి, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం జత ప్రదర్శనలో ఉన్నాయి. రావాలి ఏడో జత వారు బ్రదర్ జోసెఫ్ తండ్రి ఆశీస్సులతో ఏఎన్ బుల్స్ పోపూరి ఆదినారాయణ గారు, గోపాలమిత్ర, కొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారు బయలుదేరి రావాలి, తీసుకురావాలి. ఏడో జత రావాలి. ఎనిమిదో రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగు జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఈదమ్మ తల్లి ఆశీస్సులతో కె హనుమంతు గారు ఈడుగంపల్లి, మందకల్ తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో గోవింద్ గారు ఈడుగంపల్లి, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రావాలి ఏడో జత త్వరగా తీసుకురావాలి. ఐదు నిమిషములు ఉన్నది.
తొమ్మిదో రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము వెనుకంజలో ఉన్నాయి. ఈదమ్మ తల్లి ఆశీస్సులతో కె హనుమంత్ గారు ఏడుగంపల్లె జోగులాంబ గద్వాల జిల్లా నాలుగు నిమిషములు ఉన్నది. ఏదమ్మ తల్లి ఆశీస్సులతో కె హనుమంత్ గారు ఏడుగంపల్లి, మందకల్ తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో గోవింద్ గారు ఏడుగంపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది. పదహారు మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పది సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది. ఏదమ్మ తల్లి ఆశీస్సులతో కె హనుమంత్ గారు ఏడుగంపల్లి, మందకల్ తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో గోవింద్ గారు జోగులాంబ గద్వాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రావాలి, ఏడో జత వారు బయలుదేరి రావాలి.
పదిహేను మంది వస్తారని చెప్పాడు నాకు.
పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో నూట తొంభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతారు.
మేము వెళ్ళి బస్సు పోతాం మరి.
ఏదమ్మ తల్లి ఆశీస్సులతో కె హనుమంతు గారు ఏడుగంపల్లి, మందకల్ తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో గోవింద్ గారు జోగులాంబ గద్వాల జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి. ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్ లో నూట తొంభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతారు. నూట తొంభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. ముప్పై సెకండ్లు ఉన్నది. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం పూర్తయినది.
సరే.
యోగమ్మ తల్లి ఆశీస్సులతో కె హనుమంతు గారు ఏడుగంపల్లి గద్వాల జిల్లా, మందకల్ తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో గోవింద్ గారు జోగులాంబ గద్వాల జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల ఆరు వందల అడుగులు. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆరవ జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. కావాలి ఏడో జత రావాలి. రికార్డు పెట్టు.
Vibrant Signature India Private Limited, Hyderabad. ఆరవ ప్రైజ్ దాతలు ఎనిమిది వేల నూట పదహారు రూపాయలు, Ramakrishna Housing Private Limited, Vijayawada. ఏడవ ప్రైజ్ దాతలు ఏడు వేల నూట పదహారు రూపాయలు, Vibrant Signature India Private Limited, Hyderabad. ఎనిమిదవ ప్రైజ్ దాతలు ఆరు వేల నూట పదహారు రూపాయలు, Ramakrishna Housing Private Limited, Vijayawada. ఎనిమిదవ ప్రైజ్ దాతలు ఐదు వేల నూట పదహారు రూపాయలు, Vibrant Signature India Private Limited, Hyderabad. తొమ్మిదవ ప్రైజ్ దాతలు ఐదు వేల నూట పదహారు రూపాయలు, Vibrant Signature India Private Limited, Hyderabad. పదవ ప్రైజ్ దాతలు నాలుగు వేల నూట పదహారు రూపాయలు, రామకృష్ణ హౌసింగ్ ప్రైవేట్.